Jamoil సాగు ఎకరానికి 2 నుంచి 3 లక్షల వరకు ఆదాయం కురిపిస్తుంది. ఇంత రాబడి ఏ పంటకి కనపడట్లేదు. వ్యవసాయంలో నష్టాలు కష్టాలతో విసుగెత్తిన రైతులు జామాయిల్ సాగు ఆశాకిరణంగా మారింది. అయితే దీనికి పరిమితులు ఉన్నాయి. జామాయిల్ సాగు ఆదాయాన్ని చూసి నమ్మవచ్చా? మన పంట చేతికి వచ్చే కాలానికి ఈ ఆదాయం ఉంటుందా అనేది మిలియన్ డాలర్ ప్రశ్నగా మారింది. జామాయిల్ మొక్క పెట్టిన తర్వాత పంట కోతకు రావటానికి 3 నుంచి 7-8 ఏళ్ల వరకు సమయం పడుతుంది. దిగుబడి ఎకరాకి 40 నుంచి 80 టన్నుల దాకా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పైరు ఎన్ని సంవత్సరాలు పెంచామనేది, అలాగే ఏ విధంగా మేనేజ్మెంట్ చేసామనే దాన్ని బట్టి దిగుబడులు ప్రధానంగా ఆధారపడి ఉంటాయి. 40 టన్నులు ఎకరాకి దిగుబడి వస్తే 55,000 లెక్కన 4 5 20, 2 లక్షల రూపాయలు ఎకరా ఆదాయం వస్తుంది. అదేవిధంగా 80 టన్నులు కనుక వచ్చే పని అయితే 8 5 40, 4 లక్షల రూపాయలు ఎకరాకి ఆదాయం కనపడుతుంది. అయితే 40 టన్నులు రావటానికి 3 నుంచి 3 సంవత్సరాల వరకు కాల వ్యవధి వస్తే 80 టన్నులు రావటానికి 7 ఏళ్ల వరకు సమయం పడుతుందనే సంగతి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. జామాయిలు దీర్ఘకాలిక పంట. ఇప్పుడున్న రేట్లను చూసి సాగు చేస్తే మన పంట చేతికి వచ్చేటప్పటికి ఈ రేట్లు ఉంటాయా? లేదు, ఒకవేళ తగ్గితే ఎంతవరకు తగ్గచ్చు అనే విషయం గమనించాల్సిన అవసరం ఉంది. మనం గత చరిత్ర చూస్తే ఈ అంశాలను చాలా కీలకంగా ఆలోచించి సాగు చేయాల్సిన పరిస్థితి రైతులకు కనిపిస్తున్నది. టన్నుకి 5,000 రూపాయల ధర 6 నెలల నుంచే ఇస్తున్నారు. అంతకు ఏడాది మునుపు 2,000, 2,500 కంటే లేనే లేదు.
జామాయిల్ కర్ర సరఫరా పెరిగితే రేటు తగ్గుతుంది. సరఫరా తగ్గిందనుకోండి, కొనుగోలు కోసం పేపర్ మిల్లుల వాళ్ళు పోటీపడి ధరలు పెంచుతూ ఉంటారు. ధర ఎక్కువగా ఉంటే ఆ రేట్లు చూసి విస్తీర్ణం పెంచటం సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటున్నది.
టమాటాలు, ఉల్లిపాయలలాగా 3 నెలలకు ఒకసారి పంట చేతికి రాదు ఇది. ఒకసారి మొక్క నాటామంటే 3 సంవత్సరాలు కనీసం పంట చేతికి వస్తుంది. ఆ తర్వాత మరో 2 పర్యాయాలు పిలక పెంచితేనే గిట్టుబాటు అవుతుంది. ఏతావాత.
కనీసం 10 ఏళ్ళు పంట నాటిన తర్వాత ఉంటుంది. తొలి పంట కొట్టుడికొచ్చే 3 ఏళ్లకు గాను కనీస పెట్టుబడి కౌలుతో కలుపుకొని 70-80 ఏళ్ళు అవుతున్నది. అప్పటికి రేట్లు ఎలా ఉంటాయి అంటే 8 ఏళ్ళు వెనక్కి వెళ్లాల్సి ఉంటుంది. 2016-17 సంవత్సరంలో టన్ను కర్ర 4,500 నుంచి 5,000 దాకా పలి. ఏడాది తర్వాత క్రమేపీ తగ్గుతూ సంవత్సరం తిరిగేటప్పటికి 2,500, 2,000కి దిగింది. అప్పటి నుంచి కనీసం 5 ఏళ్ళు 2,000 రేటే కొనసాగింది. ఇప్పుడున్న రేటు త్వరలోనే పతనం అవుతుందనే అంచనాలున్నాయి. 3 సార్లు పిలక పెంచాల్సిన చేలు ధర గిట్టుబాటు కాక తొలిసారి పిలకకే తీసేశారు. అటువంటి పరిస్థితే పునరావృతం అయితే రైతులు తీవ్రంగా నష్టపోక తప్పదు. ఏతావాతా తేలుతున్నది ఏమిటంటే విస్తీర్ణం భారీగా పెరుగుతున్నట్టు కనపడుతున్నది. ఫ్యాక్టరీలు పెరగటం లేదు. కట్టెకు డిమాండ్ ఎప్పటిలాగే ఉంది. ఉత్పత్తి మాత్రం పెరుగుతోంది. దీంతో ధర పతనమయ్యే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. కాకపోతే ఈ ప్రాంతంలో జామాయిల కర్ర వ్యాపారం చేసే ప్రముఖ వ్యాపారి మస్తాన్ మాట్లాడుతూ,
7 సంవత్సరాల అవతల వచ్చింది ఇదే రేటు
ఏ రేటు?
5,000. ఇప్పుడు మళ్ళీ 2024కి ఇప్పుడు 5,000 వస్తున్నాయి.
అంటే అప్పుడు 7 సంవత్సరాల అవతల 5,000 వచ్చి తగ్గిందా మళ్ళీ?
తగ్గింది.
ఎంత దాకా తగ్గింది?
2,200 కూడా వచ్చినాయి టన్నుకి.
ఓ,
2,200 కాడి నుంచి మళ్ళీ పెరుక్కుంటూ పెరుక్కుంటూ 5,000 పోయింది
ఆహాహాహా. 2,200 నుంచి 3,000 ఎంతకాలం నడిచి ఉండిద్ది?
ఒక సంవత్సరం.
ఆహా! ఇప్పుడు ఈ రేటు ఇలాగే ఉండిద్దా? ఇంకొద్దిగా ఏమైనా పెరగచ్చా?
ఏమన్నా మనకంటే తెలిసిద్దే.
ఊరికే ఒక అంచనా, మీ వ్యాపారస్తులు కాబట్టి
ప్రస్తుతం ఒక సంవత్సరం దాకా ఉండొచ్చు.
ఒక సంవత్సరం దాకా ఈ రేటు ఉండిద్దేమో అని నీ అంచనా. ఆహాహాహా! ఆ! ఆ తర్వాత అయినా కొద్దిగా అటు ఇటు ఉండిచ్చా?
కర్ర ఎక్కువైతే డిమాండ్ తగ్గిద్ది కదా ఎట్లా, దానివల్ల.
ఆహాహాహా! ఆ! సరే సరే.